మన తెలుగు ప్రజలం ఏం పాపం చేసుకున్నామో కానీ ఒక్కొక్కసారి ఒక్కొక్క దరిద్రం తాండవిస్తూ ఉంటుంది. ప్రస్తుతానికి ఈ సోషల్ మీడియాలో ఫోన్ పట్టుకున్న పాపమే, టీవీ చూసినా పాపమే, ఎక్కడ చూసినా పాపమే, ఈ దరిద్రం తాండవిస్తూ ఉంది. శ్రీనివాస్ ఉరఫ్ లేడీ అఘోరి, వీడు ఒక ఉన్మాది, పోరంబోకు. ఈ విషయాన్ని కొద్ది నెలల క్రితమే చెప్పడం జరిగింది. కాకపోతే ఇంత ఘాటుగా కాదు. ఎందుకు ఇలాంటి వాడి గురించి మాట్లాడడం కూడా వేస్టే, ఇగ్నోర్ చేస్తూ వచ్చిన ఈరోజు పతాక స్థాయికి వీడి వెర్రివేషాలు చేరుకున్నాయి. అంతేకాదు వీడేం చేస్తున్నాడు, సనాతన ధర్మం అంటాడు, శివుడు అంటాడు, పూజలు పురస్కారాలు, ఆశ్రమం పెడతాను, సేవ చేస్తాను, ఇలా రకరకాలైనటువంటి మాటలతో మోసం చేస్తూ భవిష్యత్తు ప్రణాళికను కూడా రచిస్తూ ఉన్నాడు. ఇప్పటికే వర్షిణి అనే ఒక అమ్మాయి తల్లిదండ్రుల్ని దారుణాతి దారుణంగా మోసం చేసి వాళ్ళని వేదనకు గురి చేశాడు. ఆ కుటుంబాన్ని చిన్నాభిన్నం చేసేసాడు. ఇప్పుడు ఊరేగుతా ఉన్నాడు. నేను అనేది ఏంటంటే, ఈ శ్రీనివాస్ అనే దగుల్బాజీ పోరంబోకుని, దొంగ అఘోరిని ఇమ్మీడియట్గా, అసలు అఘోరి అనే పదం లేదండి, అఘోరా ఇదే ఉంటుంది. వీడు కొత్తగా ఒక కల్ట్ని క్రియేట్ చేయాలని డిసైడ్ అయ్యాడు. అండ్ ఇది చాలా ప్రమాదకరంగా ఉన్నది. మనం అనుకుంటున్నాం వీడొక దొంగ అని, కానీ ఇలాంటి దొంగలకు కూడా భవిష్యత్తులో పెద్ద పెద్ద మార్కెట్ ఉంటుంది. కొన్నాళ్ళు అయిన తర్వాత ఇలాంటి వాళ్ళు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయి బయటకు వచ్చేసి మళ్ళీ సెటప్ పెట్టేసి జనాల్ని మోసం చేస్తారు. విచిత్రంగా కనిపిస్తే చాలు మనుషులకి విసర్జనాన్ని కూడా హక్కును చేర్చుకునే రకం. కనుక ఇలాంటి విసర్జనాలు, ఇలాంటి వ్యర్థ పదార్థాలు ఏవైతే ఉన్నాయో సోషల్ మీడియా సాక్షిగా వాటిని ఎరాడికేట్ చేయాలి. సనాతన ధర్మాన్ని ఎరాడికేట్ చేయాలని చూస్తున్నటువంటి దుష్టశక్తులకి ఇలాంటి వాళ్ళు పావుగా, ఒక అదనపు శక్తిగా ఉపయోగపడతారు. కనుక సనాతన ధర్మంలో ఇలాంటి సన్నాసులను ఎరాడికేట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మామూలు నీచుడు కాదు వీడు. వీడు చేసే దుశ్చర్యలు, ఎక్కడ పడితే అక్కడ దరిద్రమైనటువంటి మాటలు మాట్లాడతాడు, దాడులు చేస్తాడు. ఎవడిచ్చాడు వీడికి హక్కు? పోలీసు వ్యవస్థ నిద్రపోతుందా? ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ట్రాఫిక్ పోలీస్ని అడుగుతూ ఉన్నా, ఇప్పుడు అతని యొక్క కారు ఏదైతే ఉందో ఇది ఎన్ని నియమాలను ఉల్లంఘిస్తుందండి? ఎలా తిరుగుతుంది ఈ కారు? మీరు చూడొచ్చు, అందులో కపాలాలు ఉన్నాయి. డేంజర్ అని వాడు రాసుకున్నాడు. ఎక్కడ పడితే అక్కడ ఏది పడితే అది పెయింటింగ్ వేసేసుకున్నాడు, స్టిక్కర్లు, ఇవన్నీ కూడా రూల్స్ ప్రకారం చూసుకుంటే వయలేట్ చేసినట్లే. ఆ కారుని సీజ్ చేసి అందులో ఉన్న ఆ పోరంబోకుని మెడపట్టి లోపల పెట్టి, ఇంకా వాడి దగ్గరికి డబ్బులు ఎలా వస్తున్నాయి, ఎక్కడో ఏదో హోమం పేరుతో అంట 10 లక్షలు తీసుకున్నాడంట. అసలు ఇలాంటి సన్నాసులకి ఎలా ఇస్తారయ్యా? ఏం కోరికలు మీకు తీరాలని చెప్పేసి ఆ ఆవేశం ఉన్నది. ఎవరిని పడితే వాళ్ళని నమ్మి డబ్బులు పోస్తా ఉన్నారు అట్లా.
నిజంగా మీ అంత మూర్ఖులు ఇంకెవరూ లేరు. ఇలాంటి వాడిని కూడా నమ్మి ధనాన్ని వృధా చేసుకుంటున్నారు. వీడు ఏ విధంగా ధనార్జన చేస్తున్నాడు, ఎలా డబ్బులు గడిస్తూ ఉన్నాడు, వాడి కారులో నోట్ల కట్టలు ఎలా ఉంటున్నాయి, ఈ డిజైన్ ఏంటి, ఎవరి ఆమోదంతో ఇతగాడు రోడ్లెంబడి తిరుగుతూ ఉన్నాడు, ట్యాక్సులు కడుతున్నాడా లేదా, అసలు వీడికి ఫాస్టాగ్ ఉన్నదా లేదా, అన్నీ కూడా మనకు అనుమానాస్పదమే. అన్నిటికంటే దరిద్రం ఏంటంటే ఇక్కడ నెంబర్ ప్లేట్ ఏదండి, అఘోరి నాగసాధు, అది నెంబర్ ప్లేటా? ఎంత డబ్బులు ఇస్తే ఇంత ఫ్యాన్సీ నెంబర్ ఇచ్చారు, ఫ్యాన్సీ లెటర్స్ ఇచ్చారు. నిన్నటికి మొన్న ఒక ఇది ట్రాఫిక్ పోలీసులు కొంతమంది ఏం చేశారు, హెల్మెట్ లేని వాళ్ళని పట్టుకొని చలానా వేయబోయి ఒక ప్రాణాన్ని తీసేశారు. వాళ్ళని ఆపే ప్రాసెస్లో లాగేశారు. లాగేయడంతో అదుపు తప్పి బస్సు కింద పడిపోయి చనిపోయాడు ఒక ఆయన. వీడిని రోడ్లెంబడి వదిలేస్తూ ఉన్నారు. అసలు వీడిని ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయకపోతే కనుక నిజంగా అది మీ వైఫల్యమే అవుతుంది. నేను ఇది ట్యాగ్ చేసి కూడా పెడతాను ట్విట్టర్లో, మీరు కూడా ఈ పార్ట్ వరకు కట్ చేసి ట్విట్టర్లో అభ్యర్థనాపూర్వకంగా సదరు పోలీసు వారిని కోరుకోండి, పోలీసు వారిని ట్యాగ్ చేయండి, ట్రాఫిక్ పోలీసు వారిని. నేను గట్టిగానే మాట్లాడుతూ ఉన్నా, ఎందుకంటే బాధాకరం. ఇలాగా రూల్స్ వైలేట్ చేయడానికి ఎవడిచ్చాడు హక్కు? సనాతన ధర్మం పేరుతో రోడ్లెంబడి తిరుగుతూ ముస్లింలను చంపేస్తాను, దర్గాలను కూల్చేస్తాను అనడానికి ఎవడిచ్చాడు హక్కు? వీళ్ళని చూపించి ఇదిగో సనాతన ధర్మం అంటే ఇదే, హిందుత్వం అంటే ఇదే అని చెప్పేసి ఒక సెక్షన్ ఆఫ్ మీడియా పీపుల్ దాన్నే ప్రచారం చేసుకుంటారు. అసలు వీడికి మన సనాతన ధర్మానికి ఏం సంబంధం ఉంది? ప్రతి పిచ్చోడు, పోరంబోకు, కామంతో కటకట్లాడిపోయేవాడు అందరూ కూడా సనాతన ధర్మం పేరు చెప్పుకుని విర్రవీగుతూ ఉన్నారు. బాబాల పేరిట, స్వామీజీల పేరిట, గురువుల పేరిట, దగులుబాజీలందరూ కూడా. అలాంటి వాళ్ళని ఒక set of cult people follow అవ్వడమును, వాళ్ళని ఏమన్నా అంటే మళ్ళీ హర్ట్ అయిపోవడం. వీడికి కూడా ఒక ఫ్యాన్స్ అసోసియేషన్ ఉందేమో, వీడి గురించి వీడియో చేస్తే వాళ్ళు వచ్చి నా మీద పడతారేమో అనే ఒక ఆందోళన కూడా ఉందండి లోపల. కాకపోతే నడ్డి విరగొడతాను ఒక్కొక్కడిది. ఎవడైనా సరే తేడాగా వీడికి సపోర్ట్ చేసి మాట్లాడితే, కొంతమంది సన్నాసులు మాట్లాడుతూ ఉన్నారు ఇప్పటికీను, వాళ్ళందరూ నిజంగా అన్నం తినట్లే. ఇక్కడ ఎందుకు ఇంత ఆగ్రహాన్ని వ్యక్తపరుస్తున్నానంటే, ఒకటి, వీడు అమ్మాయిల జీవితాలతో ఆడుకుంటూ ఉన్నాడు, ఏమారుస్తూ కుటుంబాల దగ్గర డబ్బులు దోచుకుంటూ ఉన్నాడు, అలాగే సనాతన ధర్మం పేరుతో హిందుత్వాన్ని హేళన చేస్తూ ఉన్నాడు, వాడుకుంటున్నాడు, పూజలు, తంత్రాలు, కుతంత్రాలు, మంత్రాల పేరిట వ్యాపారం చేస్తున్నాడు, క్యాష్ పట్టుకుని తిరుగుతున్నాడు అంటే ఈయన ఎలా, ఎక్కడి నుంచి వచ్చింది అసలు? ఇలాంటి వాళ్ళకి అంటే ఒక సన్యాసము దుస్తులో లేకపోతే బట్టలు ఇప్పేసి తిరిగేస్తేనో ఎలాంటి నేరమన్నా చేయొచ్చా? వీడు కారులో కూర్చొని సిగరెట్ తాగుతూ ఉన్నాడు, మందు కొడుతూ ఉన్నాడు, బీరు తాగుతూ ఉన్నాడు. ఆ వీడియోలు కూడా కనిపిస్తున్నాయి. సార్ వీడిని అరెస్ట్ చేయండి, వీడు సమాజంలో సంఘంలో ఉండడానికి అనర్హుడు. ఎలా వీడికి అసలు థర్డ్ డిగ్రీ ట్రీట్మెంట్ ఇచ్చి వీడి వెనక ఎవరు ఉన్నారు, వీడి ముందు ఏంటి, వీడి కథా కమ్మం విషయం తేల్చాల్సిన అవసరం ఉంది. వీడు జనాల మధ్య ఉంటే సాధారణంగా అందరి మనుషుల్లాగానే దుస్తులు ధరించి మామూలుగా విచిత్రమైనటువంటి వేషధారణలతో కాకుండా ఉండాలి. లేదు అంటే ఇదిగోండి ఆ పెట్టుకున్న పైన ఒక సెటప్ ఉంటుంది, అది విగ్, అది ఆ విగ్గు సెటప్ అది ఒరిజినల్ హెయిరు కాదు. ఏమన్నా అంటే అఘోరి, శివుడు ఇవన్నీ పేర్లను దుర్వినియోగం చేసుకుంటూ ఉంటారు ఇలాంటి వాళ్ళు. సో ఈ మూర్ఖుడు గురించి ఏం సెర్చ్ చేసినా దరిద్రమే తాండవిస్తూ ఉంది. యూట్యూబ్ అంతా ఈ దరిద్రమే. ఎన్ని ఎన్ని మాట్లాడడానికి ఇంపార్టెంట్ టాపిక్స్ ఉన్నాయండి. మనం ఈరోజు నేను TV9, TV5, ABN లాంటి పెద్ద పెద్ద ఛానల్స్ని అడుగుతున్నా. ఈ మధ్య సోషల్ మీడియాలో బాగా పాపులర్ అవుతున్నటువంటి బిగ్ టీవీ, RTV వంటి వాటిని కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్న యాజమాన్యాలకి, అయ్యా మేము చెప్తే 5,000 10,000 మంది చూస్తారు, మీరు చెప్తే లక్షల్లో చూస్తారు. వెస్ట్ బెంగాల్లో అక్కడ హిందువుల మీద మారణకాండ జరుగుతోంది. బంగ్లాదేశ్లో కాదు, వెస్ట్ బెంగాల్ మన దేశంలో ఒక రాష్ట్రం. అక్కడ దారుణాతి దారుణంగా హిందువుల మీద అటాక్స్ జరుగుతూ ఉన్నాయి. స్పష్టమైనటువంటి గ్రౌండ్ రిపోర్టు కానీ కథనాలు కానీ ప్రచారం చేసి పుణ్యం కట్టుకోండి. ఈ దేశంలో ఎన్నో చోట్ల అలజడులు జరుగుతూ ఉన్నాయి, ఎన్నో చోట్ల మహిళలకు అన్యాయాలు జరుగుతూ ఉన్నాయి. కొన్ని కొన్ని కథనాల్ని, బ్రేకింగ్స్ని నడపండి. మీకంత శక్తి ఉంది, మాకంత శక్తి లేదు. మేము 4 వీడియోలు చేయడానికి సరిపోతాయి మా దగ్గర ఉన్నటువంటి వనరులతో. మీకు భగవంతుడు అవకాశం ఇచ్చాడు. ఇలాంటి దరిద్రుల మీద లైవ్ జనాలు కూడా అలాగే ఉన్నారని మేము యాజమాన్యాలను ఏమీ అనలేము. ఎందుకంటే జనం ఒక మంచి కార్యక్రమం పెట్టండి. వనజీవి రామయ్య గురించి ఒక డ్రైవ్ లాంటిది ఏదైనా పెట్టామనుకోండి, 1000 మంది కూడా చూడరు ఓవరాల్గా ఒక రోజు అంతటికి. అదే ఇలాంటి దరిద్రపు డాష్ గాళ్ళందరి గురించి లైవ్ పెట్టామనుకోండి, జనాలు బోలోమని చూస్తారు, తిట్టుకుంటానైనా చూస్తారు. అరే ఇంకేం న్యూస్ దొరకలేదా అని అదే న్యూస్ చూస్తారు. విచిత్రంగా మనం ఇలాంటి నీచమైనటువంటి కంటెంట్కి తెలిసి తెలియకుండానే ఎడిక్ట్ అయిపోయాం ఆటోమేటికల్లీ. కనుక వీటిని మన మైండ్లోంచి దూరం చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళని నమ్మకూడదు, ఇలాంటి వాళ్ళని నమ్మకూడదు. మొహానికి బూడిద రాసుకున్న పోరంబోకు వీడు, వీడు సన్నాసి, దొంగ. ఎన్ని రకాలుగా మనం అనొచ్చో అన్ని రకాలకి వాడు అర్హుడు. ఎందుకనేది నేను చెప్తూ ఉన్నా, భవిష్యత్తులో కూడా అవసరమైతే చెప్తా. ఈ దరిద్రుడి గురించి ఎక్కువగా మనం మాట్లాడక్కర్లేదు. కానీ ఇంట్లో ఉన్న ఆడపిల్లలు జాగ్రత్త. తల్లిదండ్రులు అయ్యా మీ కోరికలు నెరవేరకపోతే కష్టపడండి, ఓడిపోయినా పర్వాలేదు, జీవితంలో ఓటమిని కూడా చవిచూడాల్సిన అవసరం ఉంటుంది, అవమానాలను కూడా ఫేస్ చేయాల్సిన అవసరం ఉంటుంది. కోరికలు తీరడానికో మొక్కులనో ఇంకోటనో ఇలాంటి వాళ్ళని నమ్మారనుకోండి, ఇలాగే సున్నం రాసి పోతారు. తర్వాత మీరు ఏడుస్తూ మూల కూర్చుంటారు. ఇలాంటి వాళ్ళను తాకినా చూసినా పరమపాపం. వాడు మన దగ్గర నుంచి వెళ్తే కంపు అని ముక్కు మూసుకోవాలా, కళ్ళు మూసుకోవాలా. అంతటి పాపపు జీవి. ఎందుకింత బల్లగుద్ది చెబుతున్నానో అర్థం చేసుకోండి. సనాతన ధర్మం పేరిట ఇతగాడు హిందుత్వాన్ని అవమానిస్తూ ఉన్నాడు, హేళన చేస్తూ ఉన్నాడు. అంతేకాదు ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ వాళ్ళేదో వాళ్ళ కష్టాలతో బతుకీడుస్తూ ఉంటారు. ఆ కమ్యూనిటీని కూడా వీడు అవమానపరిచినట్లే. వీడు ఒక అబ్బాయి అయి ఉండి కొన్నాళ్ళు అమ్మాయిగా, అమ్మగా, మరోపక్క డమ్మీగా, ఇప్పుడేమో అబ్బాయిగా, ఇలా రకరకాల రూపాలు చెందుతూ ఉన్నాడు. ఏమన్నా లేదంటే అంగం లేదంటాడు. మనకు అది అనవసరం. దాన్ని పబ్లిసిటీ చేసుకొని వాడు ఒక స్పెషలైజ్డ్ జీవిగా, శక్తులున్న వ్యక్తిగా, నిన్న ఒక వీడియో చేశాను చూసారుగా, మంత్రం చెప్పరా అంటే ఓం భీం భీం క్రూమ్ అంటాడు. వాడికి మంత్రాలు కూడా తెలియవు. ప్రతి ఏదో పనికి అందరినీ నాన్న అని పిలుస్తాడు, అమ్మ అని పిలుస్తాడు. అసలు వీడెవడు? ఒక చిన్న ర్యాండమ్గా ఒక వీడియో ప్లే చేసి మీకు చూపిస్తాను చూడండి. వీడి తాలూకా వ్యవహార శైలి ఎలా ఉంటుందో మీకు స్పష్టంగా అర్థమైపోతుంది. రీసెంట్గా ఆర్టీవీలో ఒక లైవ్లో ఎలాంటి అంటే యాంకర్ వర్సెస్ వీళ్ళిద్దరితో ఎలాంటి టాక్స్ నడుస్తున్నాయో చూడండి.
ప్రేమ ఎంత మధురం, ప్రియురాలు అంత తీపి, అంతవరకు వచ్చి ఇంకేం రాదు ఇంకా.
దున్నపోతు ఈనినప్పుడు పెడతారు కదా ఫేసు, అట్లా పెట్టుకొని హిహి అని చెప్పేసి ఇలాంటి కంటెంటే జనరేట్ అవుతూ ఉంది సోషల్ మీడియా అంతటా కూడా. వీడు ప్రేమ పాటలు పాడుతూ ఉన్నాడు. వీడు ఏంటంటే అఘోరి అంట. వీడు ఎలా అవుతాడు? ఒకసారి కన్వర్జేషన్ మొత్తం వినండి. వీడిని వెనకేసుకు వస్తున్నటువంటి సన్నాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని చెమడాలు ఉడదీసుకుంటున్నా కూడా తప్పులేదనిపిస్తుందండి.
అంటే నేను నిజంగా అప్రిషియేట్ చేస్తున్నా వర్షిని. అడగగానే వెంటనే అవసరమైతే తనకు లిరిక్స్ తెలియకపోతే ఫోన్ లో చూసి మాట్లాడింది.
నేను కూడా ఇప్పుడు పాడినా కదా, ఇంకా రాదు.
ఒకసారి వర్షిని పొగడండి పోనీ.
సరే, చాలా మంచిది. నాకు దొరికిన నా బంగారం వజ్రం.
కాదు, జనాలు ఎలాగోలాగ తిట్టుకుంటున్నానే చూస్తున్నారని చెప్పేసి ఇప్పుడు ఈ ఫ్యాంటసీ ఏంటో పాపం యాంకర్లకి క్వశ్చన్లు వాళ్ళు ఇస్తున్నారో లేకపోతే వాళ్ళకి వాళ్ళే సమయస్ఫూర్తితో అడుగుతున్నారో కానీ ఇప్పుడు వర్షిణిని పొగడడం అంట ఈయన, అదొక క్వశ్చన్. ఇప్పుడు దానికి ఆయన రెస్పాన్స్ చూడండి.
అది నా లైఫ్ టర్న్ అయిపోయింది నిజంగా. అంటే నేను ధర్మం గురించి, నా సాధన గురించి నాకు అదే తెలుసు. వేరే సబ్జెక్ట్
నాకు అందుకనే ధర్మము, సాధన ఇలాంటి పేర్లు ఎవరన్నా నా దగ్గరికి వచ్చి మాట్లాడితే సరసర సరసర మండుద్ది. చాలా పెద్ద బూతు పదాలు ఇవి. సాధన పేరుతో మా గురువు గారు సాధన నేర్పిస్తున్నారు, మమ్మల్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోతున్నారు, ఎక్కడికి లేదు, మీకు ఎదగనివ్వకుండా చేస్తూ ఉన్నారు. ఇది వీడు చూసారా, నేను కొంతమంది సన్నాసుల గురించి మాట్లాడుతుంటానే కుటుంబాలని చిన్నాభిన్నం చేస్తూ ఉంటారని. వీడే 2-3 కుటుంబాలని, అంటే వీడికి ఇంకా ఆశ్రమము సెటప్పు లేదు, ఇంత సోషల్ మీడియా వ్యవస్థలోనే 2-3 కుటుంబాలని మోసం చేసేసాడు, లక్షల రూపాయలు దండేశాడు. ఇంకా ఇంకా నీట్గా డిగ్నిఫైడ్గా ఉండేటటువంటి దొంగలు, దొంగ బాబాలు ఇంకెంత జనాల్ని ఛిద్రం చేస్తారో, వ్యవస్థల్ని నాశనం చేస్తారో, ఓకిజంని సపోర్ట్ చేస్తారో జస్ట్ ఇమాజిన్. ఇంక ఈ దరిద్రుడు ఏమంటున్నాడు చూడండి, వీడి భవిష్యత్ ప్రణాళిక కూడా చెప్తాడు.
సమాజం ఎలా మాట్లాడతారు, ఎలా ప్రవర్తిస్తారు అలాంటివి నాకు తెలియదు చిన్నప్పటి నుండి. కానీ నాకు అంతా తెలిసేలాగా చేసింది. నా లైఫ్ కు ఒక గోల్డెన్ అన్నట్టు అంతే. నాకు జీవితంలో ఇంకా ఎప్పుడు ఇలాగే హ్యాపీగా ఉందాం చాలు. నా లైఫ్ లోకి రావడం నాకు కూడా కొంతవరకు చాలా అదృష్టం.
ప్రేమగా తనని చూసి ఆ మాట చెప్పండి. ప్రేమగా తనని చూసి ఆ మాట చెప్పండి.
ఏంటి?
ప్రేమగా తనని చూసి ఆ మాట చెప్పండి.
లవ్ you Chinnu, నువ్వు దొరకడం నా అదృష్టం. జీవితాంతం ఇలాగే కలిసి ఉందాం. ఎవరు ఏమనుకున్నా, ఎవరు ఎంతమంది
పోలీసులు వీడిని అరెస్ట్ చేసి లోపల వేయండి, వీడికి జీవితాంతం కలిసి ఉండే కోరికలు ఎక్కువైపోతూ ఉన్నాయి, వీడిని అరెస్టు చేయాలా, సంఘంలో వీడొక విషపు పురుగు, ఈరోజు వర్షిణి అనే అమ్మాయి, రేపొద్దున ఇంకొకరు, రేపొద్దున ఇంకొకరు. ఏమన్నా అంటే భక్తి సాధన అనే పేరుతో తప్పించుకుంటారు. ఇలాంటి డాష్గాళ్ళు అందరూ కూడా ఆ పంచమకారాలు, వామాచారము ఇలాంటి పేర్లతో చెప్పుకునే వాళ్ళందరూ కూడా క్రైములు చేస్తారు. క్రైముల్ని భక్తికి కన్వర్ట్ చేస్తారు, అది పూజ అనేస్తారు. యోని పూజలు కూడా చేస్తారండి కొంతమంది దుర్మార్గులు. వాళ్ళు చేసేది క్రైము, ఏమన్నా అంటే పూజ అంటారు. సనాతన ధర్మానికి దానికి సంబంధం ఏంటండి? మధ్యలో వచ్చిన జాడ్యాలు కాకపోతే ఇలాంటి నీచ నికృష్ట జీవులు పెరుగుతున్నారు in the name of Sanatana Dharma అంటే అలాంటివి ప్రమోట్ చేయడం వల్లే కదా. కోరికలు తీరిపోతాయి ఇది చేస్తే, అక్కడికి వెళ్ళి వంగితే ఇంకేదో చేస్తే అందులో దూరితే మీకు ఉన్నటువంటి బాధలన్నీ పోతాయి. ఇలా చెప్పటం వలనే కోరికలు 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 అనే కోణంలో కష్టాన్ని మర్చిపోయి ఇలాంటి లఫూట్గాళ్ళ వెంట పడుతూ ఉన్నారు. వాళ్ళు ఏం చెప్తే అది చేస్తూ ఉన్నారు. ఒళ్ళు మండిపోతూ ఉంది. కంట్రోల్గా చెప్పాలన్నా కూడా సాధ్యం కాదు నాకు, నేను మనిషినే కదా.
బురద జల్లినా చల్లే, నీకు నేను, నాకు నువ్వు, జీవితాంతం ఇలాగే ఉందాం. హరహర మహాదేవ్,
వీడు చేసే యదవ పనులన్నీ చేస్తూ మళ్ళీ హరహర మహాదేవ్ అంటాడు. ఎవడిచ్చాడ్రా నీకు హక్కు? నువ్వు చేసే యదవ పనులన్నింటికి మళ్ళీ దేవుడి పేరు వాడుకోవడం. ప్రతి హిందూ ధార్మిక సంస్థలు, పెద్దలు అందరూ కూడా వీడిని ముక్త కంఠంతో బహిష్కరించాలి, వీడికి మనకి సంబంధం లేదని చెప్పాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నానండి. దీన్ని తాత్సారం చేయకూడదు.
హరహర మహాదేవ్.
Thank you.
బావా అని పిలుస్తుంది.
Right, super. ఏంటి బావా అని పిలుస్తుందా?
ఆ
వర్షిని ఏమని పిలిచావమ్మా?
సిగ్గుపడుతుంది.
అవును, బావా అని పిలుస్తున్నా.
ఓకే,
అమ్మ కూతురు అని స్టార్ట్ అయినటువంటి ఈ వ్యవహారం బావ మరదల దాకా వచ్చింది. అంటే వీడు ఎన్ని అబద్ధాలు ఆడుతున్నాడు, ఎన్ని రూపాలు ఎన్ని రంగులు మారుస్తూ ఉన్నాడు, ఎప్పటికైనా క్లారిటీ వచ్చిందా? ఇంకా వీడిని ప్రత్యేక శక్తిగానే చూస్తున్నారా? అరిష్టం వీడు.
బావా అని పిలుస్తున్నావా? ఓకే. సో ఇప్పుడు ఎలా అంటే నెక్స్ట్ ఏంటి మీ ట్రావెల్ ఏంటి? ఇప్పుడు పెళ్ళి అయిపోయింది, చాలా చక్కగా.
వాళ్ళు అక్కడ ఉంటావంటే ఖచ్చితంగా రాణిస్తాము.
కంపల్సరీ కంపల్సరీ వాళ్ళని కూడా తీసుకుని వచ్చి
అంటే ఎటువంటి వాళ్ళ కాడ చోటు ఉంటుంది ఆశ్రమంలో? అంటే వర్ష
అంటే వీడు ఒక ఆశ్రమం పెడతాడంట, ఆశ్రమంలో ఎలాంటి వాళ్ళకి చోటు ఉంటుంది అని యాంకర్ గారు అడుగుతున్నారు.
లాగా నరకయాతన అనుభవించిన వారందరూ కూడా అవకాశం కల్పిస్తారా మీ విశాలవంతమైనటువంటి మీ మనస్సులో, లేకపోతే మీ ఆశ్రమం?
ఒక రకంగా ఎటకారం చేస్తూ యాంకర్ గారు సంధిస్తూ ఉన్నారు. ఓకే,
అన్ని కోణాల వాళ్ళు ఉంటారు నాన్న.
అంటే
నాన్న ఏంటారు నాన్న, ఎవడరా నాన్న నీకు చెత్త నా కొడక.
భక్తులుగా వచ్చి సేవ చేసుకుంటాము, కష్టాల్లో ఉన్న వాళ్ళు అక్కడ ఉంటావంటే ఖచ్చితంగా రాణిస్తాము.
కంపల్సరీ ఉండడానికి కూడా
ఇంట్లో ఉన్న వాళ్ళనే కష్టపెట్టి ముప్పు తిప్పలు పెట్టి రోజు ఏడ్చేలా చేసినటువంటి ఈ అమ్మాయి ఒక ఆశ్రమం పెడతాము, ఆశ్రమంలోకి జనాలు వస్తే వాళ్ళందరిని ఆదరిస్తామంటున్నారు. ఏమండి, ఈరోజు మనం కామెడీగా వీళ్ళు ఎదగరని అనుకుంటున్నాము, వీళ్ళే ఎదుగుతారు చూడండి. జస్ట్ ఒక 5-10 ఇయర్స్ తర్వాత వీళ్ళకు ఒక ఆశ్రమం ఉంటుంది, వీళ్ళకు ఒక కల్ట్ ఫాలోవర్స్ కూడా ఉంటారు. అక్కడ జరగరాని అకృత్యాలన్నీ జరుగుతాయి. వాటిని ఎవడైనా క్వశ్చన్ చేశాడు అనుకోండి, అలాంటోడు కేసులు కూడా పడతాయి. అంత స్థాయికి వెళ్తాడు వీడు. ఇలాంటి వాడికి అదనపు శక్తులు ఇచ్చే దుష్ట శక్తులు ఉన్నాయి, యాంటీ హిందూ శక్తులు కావాలని ఇలాంటి వాడిని పెంచి పోషిస్తారు. ఎందుకంటే హిందుత్వం బ్లేమ్ అవ్వాలి కదా, మీరు అర్థం చేసుకోవాలి. ఇలాంటి వాళ్ళు బలోపేతం అవుతారు, వీళ్ళు కాలగర్భంలో కలిసిపోరు. అంటిల్ అండ్ అన్లెస్ పోలీసులు చట్టాలు పట్టించుకొని ఇలాంటి అతిక్రమణలకు పాల్పడే వాళ్ళను లోపలేస్తే తప్ప. అయినా కూడా నాకు డౌటే, లోపలికి వెళ్ళినా మళ్ళీ బయటకు వస్తాడు, ఓం భీం భ్రూం క్రోమ్ అంటాడు, జనాలు నమ్మేటోళ్ళు వస్తారు, ఆశ్రమాలు పెడతారు, వాడికి ఒక బినామీ పొలిటీషియన్ యాడ్ అవుతాడు. ఇదొక పెద్ద నెట్వర్క్ అండి. సో ఇలాంటి క్రూరమైన మైండ్ సెట్ ఉన్నవాళ్ళు, అంటే సమాజం ఎట్లా పోయినా పర్వాలే, ఏమనుకున్నా పర్వాలే, నాకు చెల్లుబాటు అయ్యేది చెల్లితే చాలు అనేలాగా ఉన్నవాళ్ళు ఎంతటి అఘాయిత్యాలకైనా ఒడిగడతారు. కనుక ఈ షిట్ మైండెడ్ పీపుల్ని, సమాజానికి పనికిరాని చీడ పురుగుల్ని దయచేసి అరెస్ట్ చేయాల్సిందిగా కోరుకుంటూ ఉన్నాను. ఎందుకంటే నేను ఇప్పటికే కొన్ని ఆధారాలు చూపించాను కదా, వాడు వాడే బండి కానీ, వాడి ట్రాన్సాక్షన్స్ కానీ, వాడు అంతేకాదండి ఇంకొకటి కూడా వాడు చేసినటువంటి చట్ట ఉల్లంఘన, ఎక్కడ పడితే అక్కడ వీడు పెట్రోలు పోసుకొని నన్ను నేను తగలెట్టుకుంటాను అని చెప్పేసి ఆత్మహత్యకు పాల్పడడానికి ఈయన బెదిరిస్తూ ఉంటాడు. అది కూడా చట్టరీత్యా నేరమే కదండి, దాని ప్రకారం కూడా లోపలేయచ్చు. అలా వీడిని ఏం చేయాలంటే ముందు అరెస్ట్ చేయాలి, ఆ పైన విగ్గు సెటప్ తీసేయాలి, నున్నగా గుండు కొట్టించాలి, ఒంటికున్న విభూతి పోయేటట్లుగా థర్డ్ డిగ్రీ ట్రీట్మెంట్ ఇవ్వాలి. వీడు చేసిన ఇంకా ఎన్ని అకృత్యాలు ఉంటే అవన్నీ కూడా బయట వాడి నోటి ద్వారా పెట్టించాలి. మూసుకొని కష్టపడి పని చేసుకుంటావా చేసుకో, లేదు అనుకుంటే జైల్లోనే శాశ్వతంగా ఉండు అనేలాగా వాడికి ట్రీట్మెంట్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి దరిద్రాన్ని దయచేసి ఎంకరేజ్ చేయొద్దు, దీనికి మన హిందుత్వానికి సంబంధం లేదని మొరపెట్టుకుంటూ అప్డేట్స్ కోసం మన Bharatavarsha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. జై హింద్, జై భారత్.